వీళ్ళు ఒకరోజు నేను అక్కడ ఎక్కడ సికింద్రాబాద్లో మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్కి వచ్చారు వీళ్ళిద్దరు భార్య భర్తలు. ఇద్దరు చేయొద్దండి అయ్యా, ఆయన డిఆర్డీలో పనిచేస్తారండి. వాళ్ళకి అప్పుడు వచ్చిన కష్టాలు చిన్న కష్టాలు కాదు, చనిపోతానేమో అనుకున్న అమ్మ కదమ్మా నువ్వే కదా,
అవును.
అవును అయ్యగారు.
వాళ్ళు రూపాలు వేరే ఉన్నాయి. వీళ్ళిద్దరిని చూసి నేను పిచ్చోళ్ళు అనుకున్నా. పాపం ఆయన డిఆర్డీలో ఏం పని చేశారు సార్ మీరు?
డిఆర్డీఎల్ ఆఫీసర్ సార్ నేను, టెక్నికల్ ఆఫీసర్.
DRDL technical officer.
డిఆర్డీలో ఆయన Technical ఆఫీసరా? ఓకే. ఆ టెక్నికల్ ఆఫీసరు వాళ్ళ భార్య భర్త ఇద్దరు నాకు ఆ మీటింగ్లో వచ్చేసి ఇట్లా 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 మాట్లాడుతున్నారు. నాకు అనిపించింది ఆ టైంలో వాళ్ళు ఉన్న పొజిషన్ అట్లా ఉంది, బాధలు వాళ్ళకి మెంటల్ అయిపోయారు. అమ్మ నీకు అప్పుడు ఏమో రోగాలు కూడా ఉన్నాయి కదా,
మా కొడుకు కోసం వచ్చిన అయ్యగారు.
అదే ఏమో బాధలు ఉన్నాయి కదా నీకు.
అవును, బాధలు ఉండే సార్.
ఇక ఆ టెన్షన్లో నా దగ్గరికి ఇలా నా మీద ఏదేదో అన్నారు. కానీ వాళ్ళ మనసులో నా మాట ఏమీ పట్టించుకోలేదు. కానీ వాళ్ళ మనసులో ఇక బాగు చేస్తే ఈ అయ్యగారే మమ్మల్ని బాగు చేయలే, మేము బాగుపడాలని విశ్వాసంతో నన్ను వదలకుండా అక్కడ సికింద్రాబాద్లో వదిలి ఇక్కడికి వచ్చేసారు.
వచ్చిన అయ్యగారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్యలన్నీ తగ్గినాయి కదా దాదాపుగా. పాపం ఆ సార్కైతే ఇంత పెద్ద గడ్డ అండి ఇక్కడ కదా, నడుము మీద వెన్నుపూస లోప ఇంత పెద్ద ఎంత ఉందా సైజు అప్పుడు?
వెన్నుపూస పక్క పక్క ఇంత ఉండే మొత్తం, ఇంత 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 ఉండే.
ఎంతదో ఎంతలో సైజు ఎంత ఉంది? ఇంత పెద్దది ఇక్కడ. దాన్ని ఎట్లా చెప్పాలో, ఒక బన్న రొట్టె అంటాం కదా, పెద్దది అమ్ముతారు కదా 10 రూపాయలు ఎంతో ఇంత చూడు, అక్కడ ఇలా పెట్టినట్టు ఉంది కదా.
వినిపిస్తు పక్క.
దానివల్ల మీరు బెండ్ అయ్యారు అప్పుడు, ఇది ఇట్లా ఇట్లా వంగారు అన్నట్టు.
బెండ నడవనీకి రాకపోయింది.
ఇక్కడ నిజంగా అండి ఇవన్నీ నరాలు, కిడ్నీ ఇక్కడ ఎంత ఉండవు కదా, నరాలు ఉంటాయి కదా, అది ఆపరేషన్ చేసినట్టయితే దానికి చాలా ప్రమాదం అవుతుండే.
నడవనీకి రాకపోయింది.
అవునండి కాదండి?
అవును అవును, కరెక్టే సార్.
అప్పుడు ఇలా ఉన్నారు. నేను చెప్పినా తగ్గిపోతుంది ఏసై నామలు ఆమేనన్న. ఎంతసేపులో తగ్గిపోయిందండి?
2 డేస్లో తగ్గిపోయింది, 2-3 డేస్లో తగ్గింది.
అంత కరిగిపోయింది కదా.
కరిగిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది.
ఎంత పెద్ద గడ్డ చూడండి, ఇక్కడ బయట పక్కన ఇట్లా బెండ్ అయ్యారండి. ఆయన డిఆర్డీలు కాబట్టి ఆయనకి ఆపరేషన్ చేసుకోవడం డబ్బు కూడా అవసరం ఉండదు. కానీ వారికి విశ్వాసం ఉంది, ఈ పాస్టర్ గారు చాలా బాగు చేస్తున్నాడు, ఎంతోమందిని బాగు చేస్తున్నాడు, వచ్చేసారు అన్నాడు. ఇలా బెండ్ అయ్యి నొప్పితో పాపం పెద్ద ఆయన కదా ఇట్లా నడుస్తున్నాడు. అప్పుడు నేను ఇక్కడ చేయబెట్టి ఇది కరిగిపోతుందిలేండి, మీరు టెన్షన్ పడకండి అన్న, అంతే కదా.
అంతే.
చప్పట్లు కొట్టాలి అందరూ కలిసి, చప్పట్లు అందరూ కొట్టాలి. ఎంత అద్భుతం, హల్లెలూయా. ఇప్పటికి ఎంతకాలమైందండి అది జరిగి?
అది 1 ఇయర్ దగ్గర అవుతున్నాయి గారు, 1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్. మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి అని వచ్చిందా?
ఏం లేదు, నొప్పి ఏం లేదు, అసలు లేదు.
అదే నొప్పి కాదు, వచ్చిందా మళ్ళీ గడ్డ వచ్చిందా?
గడ్డ ఇట్లా ఏం లేదు,
ఇక ఆపరేషన్ ఏం లేదు, మెడిసిన్ ఏం లేదు, కీమోలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు అసలు.
అసలు హాస్పిటల్కే పోలేదు అంటున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రభు కృపను బట్టి దేవుడు నాకు ఇచ్చిన వరములో నుంచి మీరు అందరూ బాగైపోతారు అంతే. అక్కడ అంత గడ్డ మీద నేనేం చేయబెట్టలే, పెట్టానండి సార్ మీకు ఏం పెట్టలే.
చేపెట్టలే గారు.
ఇక్కడ చూశాను, అది పాపం ఆయన టెన్షన్ పడి ఇలా ఇలా వణుకుతో తీస్తున్నాడు. ఒకటేనా అవసరమే లేదు, ఇప్పుడు తగ్గిపోతుంది, కరిగిపోతుంది అని చెప్పినాను. అది కరిగిపోయింది. యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.